నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసంలో ప్రతి ఒక్క రోజుకి చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. విశేషంగా ప్రతిదీ విశేషమే. అందులో ప్రత్యేకమైనది కార్తీక పౌర్ణమి. మనకి పౌర్ణములు చాలా వస్తాయి. ప్రతి నెల పౌర్ణమి వస్తూనే ఉంటుంది. ప్రతి పౌర్ణమికి ఏదో ఒక విశిష్టత ఉంటూనే ఉంటుంది. అందులో కార్తీక మాసానికి విశేషమైన విశిష్టత కలిగి ఉంది. ఆ విశిష్టత ఏంటి, అసలు కార్తీక మాసంలో పౌర్ణమికి ఏమిటి సంబంధము అంటే, మన హిందూ మతాల విశ్వాస ప్రకారము కార్తీక పౌర్ణమి విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన రోజు. ఆ స్వామి మత్స్యావతారంలో ఉన్నప్పుడు నీటి అడుగు భాగానికి వెళ్ళాడనమాట. అంటే అక్కడ నివసించేవాడు. దానివల్ల ఈ పర్వదినాన కార్తీక మాసంలో గంగా నదిలో లేదా మిగతా ఇతరత్ర నదులలో, నీటి తటాకాలలో, నీళ్లల్లో మనం చేసే స్నానాలకి అత్యంత ప్రాముఖ్యత ఉంది. మరొక ప్రాముఖ్యత ఏంటంటే, ఈ కార్తీక మాసంలో, కార్తీక మాసము వేడి మాసము అంటారు. అంటే కృతికా నక్షత్రంతో కూడిన చంద్రుడు, అంటే చంద్రుడితో కృతికా నక్షత్రం కలిగి ఉంటుంది కాబట్టి కార్తీక మాసం అన్నాము. కృతిక అంటే అగ్ని అనమాట. అగ్నితత్వం కలిగిన మాసం కాబట్టి మనం స్నానాల వల్ల మన శరీరాన్ని, తాపాన్ని తగ్గించుకునే మాసము. అందుకే చెప్తూ ఉంటారు ఏంటో తెలుసా, మనం ఈ రోజు కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి నిషిద్ధమని. అవి ఏంటంటే పైత్యాన్ని, వాతాన్ని, వేడిని కలిగిస్తాయి. వేడి వేడి కలవడం వల్ల అత్యంత ఉష్ణం కలుగుతుంది కాబట్టి శరీరానికి రోగాలు వస్తాయి. కాబట్టి ఈ మాసంలో తినకూడదు అని ప్రత్యేకంగా చెప్పారు పెద్దవాళ్ళు. ఋషులు ఏది చెప్పినా మన ఆరోగ్యం కోసమే. నాన్ సెన్స్ నేను తింటాను అదేంటి అని అంటే కనుక దానికి తగ్గ ఫలితాలు కూడా మనమే అనుభవించాలి కదా. మనమే తిన్నప్పుడు దాని ఫలితం కూడా మనమే అనుభవించాలి. అయితే మరొక విశేషం ఏంటంటే, శ్రీమన్నారాయణుడు కార్తీక మాసంలో ప్రతి ఒక్క నదీ జలాలలో, ఇంక్లూడింగ్ మన ఇంట్లో ఉండే నీళ్లల్లో కూడా ఆయన గోష్పాదం అంత ప్రమాణంలో, అంటే ఆవు యొక్క పాదం ఎంత ఉంటుంది అంత పరిమాణంలో నివసిస్తాడంట. అందుకని మనం స్నానాలు చేయాలి. నదిలో చేయలేకపోయినా ఇంట్లోనైనా, ప్రత్యేకించి గంగా నదిలో ఆ స్వామి నివసిస్తాడు అని మన ఋషులు చెప్పారు. అదే మనం అక్కడికి వెళ్ళి చేసుకోలేకపోయినప్పుడు మన ఇంట్లో ఉన్న నీళ్లల్లోనైనా సరే గంగా నదిని, మిగతా నదులను తలుచుకుని, అందుకే ఏం చెప్తారు, గంగే చ యమునే చైవ గోదావరి నర్మదే సింధు జలేస్మిన్ కావేరి సన్నిధిం కురు అని ఈ శ్లోకాన్ని చెప్పుకుని మనం ఏం చేస్తాము, ఆ స్నానాన్ని కనుక చేసినట్టయితే ఆయా తీర్థాల్లో చేసినటువంటి ఫలితం వస్తుందన్నమాట. అయితే ఈ కార్తీక పూర్ణిమనే మనం త్రిపుర పూర్ణిమ అని కూడా అంటామన్నమాట. ఎందుకు త్రిపుర పూర్ణిమ అంటాము అంటే ఇదే రోజున శివుడు త్రిపురాసురుణ్ణి సంహరించాడనమాట అని మన పురాణాల్లో చెప్పారు. అయితే ఈ సమయంలోనే లక్ష్మీదేవిని పూజించడం వల్ల సిరి సంపదలు పెరుగుతాయని, అష్టైశ్వర్యాలు కలుగుతాయని, ఎవరి ఎవరి మనోభీష్టాలు ఎవరికి తగ్గట్టుగా వారికి, ప్రతి ఒక్కరికి కోరికలు ఉంటాయి కదా, కోరికలు వేరు, మనోభీష్టాలు వేరు. అంటే చిరకాలంగా ఉండే మనోభీష్టాలు నెరవేరుతాయి అని చెప్తారు. అయితే కార్తీక పౌర్ణమి రోజున దీపారాధన చేయడం వల్ల చాలా శుభ ఫలితాలు వస్తాయి. దీపారాధన ఎలా చేయాలి అంటే మన అందరికీ తెలిసిందే కదా, 365 ఒత్తులు వేసుకుంటాం. 360 ఒత్తులే, 365 ఒత్తులు కాదు, 360 ఒత్తులు వేసుకుని ఆ ఒత్తుల్ని ఆవు నేతిలో ముంచి అప్పుడు మనం వెలిగిస్తాము. అసలు ఈ 360 ఒత్తులు ఎందుకు వెలిగించాలి అంటే ప్రతి ఒక్క మనిషికి ప్రతిరోజు మన నిత్య దీపారాధన చేయడం అవకాశం ఉండకపోతుంది. అంటే ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ఒత్తి కింద చెప్తామన్నమాట. అంటే ఒక ఒత్తి అంటే ఏక ఒత్తి అని కాదు. ఇక్కడ మళ్ళా మీకు ఒక సందేహం రావచ్చు, ఒక ఒత్తి అంటే ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క ఒత్తి చొప్పున 360 రోజులు లేదా 365 రోజులు 365 ఒత్తులు అనొచ్చు. అలా కాదు, ఒక ఒత్తి అంటే రెండు కలిపిన దాన్ని ఒక ఒత్తి అంటారు. అలాగా ఒక్కొక్క రోజుకి ఒక ఒత్తి చొప్పున 360 రోజులకి మనకి 365 రోజులకి కొన్ని లెక్కల ప్రకారము అంటే మనం 365 రోజులు అంటారు, 360 రోజులు అంటారు. ఎన్నైనా సరే రోజుకి ఒకటి చొప్పున మనం చెయ్యలేనప్పుడు, కొన్ని సందర్భాలలో మనం దీపారాధన ఇంట్లో చెయ్యలేనప్పుడు ఆ రోజు ఫలితం పోకుండా ఉండడం కోసమని కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు ఈ 365 రోజులు చేసినంత ఫలితం రావాలని ఈ రోజు మనం ఈ పని చేస్తామన్నమాట. అయితే ఇవి చేయడం వల్ల, ఈ ఒక్క రోజు చేయడం వల్ల మనకి కోటి అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమికి 365 ఒత్తులకి ఫలితం వస్తుందన్నమాట. అయితే ఈ నేపథ్యంలో కార్తీక పౌర్ణమి రోజు ఎప్పుడు చేయాలి స్నానం అంటే కనుక సూర్యోదయానికి ముందే లేచి పవిత్ర నదుల్లో కానీ, అది అవకాశం లేని వారు మన ఇంట్లో కానీ సూర్యోదయానికి ముందే లేచి స్నానాన్ని ఆచరించాలి. తరువాత ఆ జలాన్ని తీసుకుని, మన ఇంట్లో ఉన్న జలమైనా సరే ఆ జలాన్ని తీసుకుని గంగాదేవిగా భావించుకుని మనం తీసుకొచ్చి ఆ ఒక పాత్రలో వేసి దాన్ని తీసుకొచ్చి మన పూజా మందిరంలో పెట్టుకుంటామన్నమాట. అయితే దాని తర్వాత ఏం చేస్తారు, కార్తీక దీపాలు వెలిగించడము, అది సాయంత్రం సమయంలో కార్తీక దీపాలు వెలిగించడము, ఆ శివాలయాల్లో జ్వాలాతోరణం వెలిగిస్తారు. ఈ పవిత్రమైన రోజున మనం దానాలు కూడా చేయాలి. అవి ఏ దానాలు అయ్యా అంటే పండ్లు, నల్ల ఉప్పు, ఏ పండైనా సరే గుర్తుపెట్టుకోండి ఈ రెండు. దానితో పాటుగా బియ్యాన్ని కూడా, ఎందుకంటే పౌర్ణమికి చంద్రుడు కాబట్టి చంద్రుడికి ఇష్టమైనది బియ్యం కాబట్టి ఈ మూడు దానాలు కనుక మనం ఇచ్చినట్టయితే ఎవరికి ఇవ్వాలి అనే సందేహం కూడా రావచ్చు. పేదవారికి దానం చేయండి. చేసినట్టయితే, ఆకలిగా ఉన్నవారికి దానం చేసినట్టయితే విశేషమైన ఫలితాన్ని మీరు పొందగలుగుతారనమాట. అయితే ఈ పూజకు, ఈ పవిత్రమైన స్నానాన్ని హంసోదకమని కూడా మనం పిలుచుకుంటాము. తరువాత చంద్రుడికి సాయంత్రం పూట ఏమి నైవేద్యం పెట్టాలి అంటే కనుక పరమాన్నం మనం వీలైతే వెన్నెల్లోనైనా తయారు చేసుకోవచ్చు, లేదు అంటే ఇంట్లో పరమాన్నాన్ని తయారు చేసి క్షీరాన్నం, పాలు బెల్లము కలిపిన వరితో అంటే అన్నంతో చేసిన ప్రసాదాన్ని ఇంట్లో చేసుకోండి, లేదా ఆరు బయట చేసుకున్నా కానీ ఫలితం ఉంటుంది. చేసి చంద్రుడికి కనుక నైవేద్యం పెట్టినట్టయితే చంద్రుడికి సంబంధించినటువంటి ఏవైనా దోషాలు ఉంటే ఈ కార్తీక పౌర్ణమి రోజు తీరిపోతాయి అని మన పెద్దలు ఋషులు చెప్పారు. ఇది కార్తీక పౌర్ణమికున్న విశేషమైన విశిష్టత. అయితే ఈ దీపాలు ఎలా చేయాలి అంటే కనుక ఈ రోజంతా ఉపవాసం ఉండి 365 ఒత్తులు దీపము సాయంత్రము సమయంలో ఒక అరటి దొన్నెలో ఉంచి నదిలో వదులుతాము. అంటే నదులు లేని వాళ్ళు ఏం చేయాలి, కోనేర్లు లేని వాళ్ళు ఏం చేయాలి అంటే కనుక ఒక వెడల్పాటి పళ్ళెం తీసుకుని దానిలో 3, 5, 8 లేదా ఇలా మీరు ఎన్ని చేయగలుగుతారో తక్కువలో తక్కువ 12 అరటి దొన్నెలను దీపాలని పెట్టుకుని మీ సంకల్పాన్ని చెప్పుకుని ఆ దీపానికి కూడా పూజ చేసుకుని అన్నీ కలిపి ఒక పళ్ళెంలో పెట్టి అరటి దొన్నెల్లో ఈ దీపాన్ని పెట్టి పసుపు కుంకుమ పెట్టి గంధం పెట్టి పువ్వులతో పూజ చేసి ఇలాగా అలంకరించుకున్న ఈ దీపాలను ఏదైతే పళ్ళెంలో పెట్టుకున్నా పళ్ళెం తయారు చేసుకున్నామో నీళ్లతో నింపిన పళ్ళాన్ని అందులో ఈ దీపాల్ని మీ మనస్సంకల్పం చెప్పుకుని కనుక వదిలినట్టు భావన చేయాలి. అంటే మనం నదుల్లో వదిలినట్టుగా భావన చేసుకుని కనుక చేసుకుంటే చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. అయితే ఈ కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో దీపారాధన చేయడం వల్ల కోటి నదుల్లో పుణ్యం స్నానం చేసిన పుణ్యం ఒకటి మనకి విశేషంగా దక్కుతుందనమాట. ఈ కార్తీక పౌర్ణమిని జైనులు, పంజాబీలు కూడా విశిష్ట పర్వదినం, వాళ్ళు కూడా దీన్ని సెలబ్రేట్ చేసుకుంటారు ఈ పర్వదినాన్ని. అయితే గురునానక్ జయంతి కూడా ఈ రోజే వస్తుంది. దీన్ని విశేష పర్వదినంగా గంగా మహోత్సవం కూడా నిర్వహిస్తారు. అంటే కాశీలో గంగాహారతిని ఈ రోజు ప్రత్యేకంగా ఇస్తారనమాట. అయితే మరొక విశేషం ఏంటంటే ఈ రోజు చెప్పవలసిన ఆ శ్లోకం ఏముంటుందంటే, మనం ఈ పౌర్ణమి రోజు ఈ దీపాలను వదిలేటప్పుడు చెప్పవలసిన శ్లోకము కీటాహ పతంగాహ మశకాశ్చ వృక్షాః జలే స్థలే ఏ నివసంతి జీవాః దృష్ట్వా ప్రదీపం నచ జన్మ భాగినః భవంతి త్వం స్వపచాహి విప్రాహ అనే ఈ శ్లోకాన్ని 3 సార్లు చెప్పుకుని అప్పుడు మనం నదుల్లోకి ఈ దీపాలను వదలాలన్నమాట. ఇది కార్తీక పౌర్ణమి యొక్క విశేషము. నమస్తే.